అప్పుడప్పుడు మనకు తెలియకుండానే మన కళ్ళు అదరడం గమనిస్తుంటాం. దీన్నే I twitching అంటారు. ఈ వీడియోలో దీని వెనక ఉన్న సైన్స్ గురించి తెలుసుకుందాం. కనురెప్పలు అదరడానికి కొన్ని ప్రధాన కారణాలున్నాయి. ఒత్తిడి. బాగా స్ట్రెస్ ఉన్నప్పుడు కనురెప్పల నరాలు ప్రభావితం అవుతాయి. నిద్రలేమి. సరిపడా నిద్ర లేకపోతే నరాలు సుతాయి. అప్పుడు కనురెప్పలు కొట్టుకుంటాయి. ఎక్కువ కెఫిన్. కాఫీ ఎక్కువగా తాగితే నరాలు ఉత్ప్రేరకమై ఇలా జరుగుతుంది. విటమిన్ లోపం. ముఖ్యంగా మెగ్నీషియం తక్కువగా ఉన్నప్పుడు కండరాలలో తిమ్మిర్లు వస్తాయి. కనురెప్పలు కూడా అదురుతాయి. అలర్జీ. కొన్నిసార్లు అలర్జీ వల్ల కళ్ళు రుద్దినప్పుడు హిస్టమైన్ విడుదలై కండరాలను ప్రభావితం చేస్తుంది. సాధారణంగా ఇది 1-2 రోజుల్లో తగ్గిపోతుంది. తగ్గకపోతే డాక్టర్ని సంప్రదించడం మంచిది. మన శరీరమిచ్చే ఇలాంటి చిన్న సంకేతాలను గమనించడం ముఖ్యం. ఇలాంటి మరిన్ని ఆరోగ్య విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.